నమస్తే friends, welcome to Dhamaka Jyothi. ఈ రోజు ఈ వీడియోలో నేను Prestige Endura thousand watts mixer grinder అయితే అన్బాక్సింగ్ అట్లనే రివ్యూ కూడా చేసి చూపిస్తాను. ఈ మిక్సీలో మనం కూరగాయలు కట్ చేసుకోవచ్చు, అట్లనే చపాతి పిండిని కూడా తడుపుకోవచ్చు. మరి ఈ వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోని అయితే ఒక్క లైక్ చేసుకోండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేద్దాం రండి. ఇదే మన Prestige Endura thousand watts mixer grinder. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఏడు వందలు పడింది మనకైతే. ఆన్లైన్ లో అయితే దీని ప్రైస్ వచ్చేసి six thousand nine hundred change ఉంది. ఇది నేను ఆఫ్లైన్ లోనే తీసుకున్నాను. ఇక్కడ ఢిల్లీలో దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది. మన సైడ్ అయితే ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ పెరగొచ్చు నాకు తెలిసి. ఆల్రెడీ షాప్ లో ఒకసారి ఓపెన్ చేసి అన్ని ఐటమ్స్ ఉన్నాయా లేవని చెక్ చేశాను. ఇప్పుడైతే మీకోసం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మోటార్ ఎలా ఉందో చూపిస్తాను. మోటార్ అయితే బ్లాక్ కలర్ తోటి పైన స్టీల్ కోటింగ్ అయితే వచ్చింది. దీని కెపాసిటీ వచ్చేసి థౌజండ్ వాట్స్ వరకు ఉంది. ఇప్పుడు మిక్సీ జార్స్ అయితే చూద్దాము. ఫస్ట్ బాక్స్ లో మనకు మూడు జార్స్ అయితే ఇచ్చేసిరు. ఈ మూడు జార్స్ అయితే ప్రతి మిక్సీకి కామన్ గానే వస్తాయి. ఫస్ట్ జార్ లో మనం దోశ పిండి గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా రెండు జార్లలో మనం చట్నీస్ అయితే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకొక బాక్స్ లో అయితే మనకు జ్యూసర్ జార్ అయితే ఇచ్చేసిరు. ఈ జ్యూసర్ జారు మిగతా మిక్సీల కంటే కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఇది చూడడానికి ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. అట్లనే ఇందులో మనము సిట్రస్ జ్యూస్లను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో వైట్ కలర్ లో ఉంది కదా, దీన్ని తీసేసి కూడా మనం జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఆరెంజ్ జ్యూస్ చేయాలనుకుంటే ఈ మధ్యలోది ఇలా పెట్టుకొని మనం జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా రెండు జార్లను అయితే చూపిస్తాను. ఈ రెండు జార్లు అయితే మిగతా మిక్సీల కంటే కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి స్మాల్ సైజ్ జారు, ఇంకోటి వచ్చేసి మల్టీ యూస్ఫుల్ జార్ అన్నమాట. ఫస్ట్ జార్లో అయితే మనము డ్రై గ్రైండింగ్ చేసుకోవచ్చు. ఇందులో మనం కొంచెం మసాలాని గ్రైండ్ చేసుకోవచ్చు. మనం చికెన్ కర్రీ, మటన్ అట్లా ఏదైనా చేసినప్పుడు కొద్దిగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలంటే వెంటనే ఈ జార్లో అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇది స్పెషల్ జార్ అన్నమాట. ఇందులో మనం పిండిని తడుపుకోవచ్చు, అట్లనే కూరగాయలను కూడా కట్ చేసుకోవచ్చు. ఈ జార్లో అయితే మనకు రెండు బ్లేడ్స్ వచ్చాయి. ఒకటి వచ్చేసి స్టీల్ బ్లేడ్, ఇంకోటేమో ప్లాస్టిక్ బ్లేడ్. మనం కూరగాయలు కట్ చేసుకోవాలంటే స్టీల్ బ్లేడ్ ని పెట్టుకోవాలి. పిండిని తడుపుకోవాలంటే ప్లాస్టిక్ బ్లేడ్ తోటి అయితే మనము గోధుమ పిండిని తడుపుకోవచ్చు. ఇంకా ఈ బాక్స్ లో అయితే మనకు ఒక మెజరింగ్ కప్ అయితే ఇచ్చేసిర్రు. ఇదైతే మొత్తం సెట్ అన్నమాట. మన mixer grinder తోటి ఒక పవర్ఫుల్ మోటారు, అట్లనే సిక్స్ జార్స్, ఒక మెజరింగ్ కప్పు, అట్లనే ఒక స్పూన్ అయితే ఇచ్చేసిండ్రు. ఇంతటితోటి అన్బాక్సింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే ఇది ఎలా వర్క్ అవుతుందో రివ్యూ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే మనం జ్యూసర్ జార్ ఎలా వర్క్ అవుతుందో చూద్దాము. ఇక్కడైతే నేను ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసమే ఈ ఫిల్టర్ ని మళ్ళీ ఇదే విధంగా సెట్ చేస్తున్నాను. మిక్సీని ఆన్ చేసిన వెంటనే మనకి జ్యూస్ అయితే తయారైపోతుంది. విత్ ఇన్ సెకండ్స్ లోనే మనము జ్యూస్ ని ఈ విధంగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఈ ఫిల్టర్ ఉండడం వలన మనము ఆరెంజ్, మోసంబి, గ్రేప్స్ ఇటువంటి జ్యూస్ ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఆరెంజ్ జ్యూస్ అయితే ఫిల్టర్ అయ్యి ఈ విధంగా జార్లోకి అయితే వస్తుంది. అట్లనే గింజలు, పల్పు అనేది ఈ విధంగా మధ్యలో ఉండిపోతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనము ఈజీగా ఈ జ్యూస్ ని అయితే గ్లాస్ లోకి పోసుకోవచ్చు. ఇక్కడైతే నేను మూడు ఆరెంజ్లతోటి జ్యూస్ ని అయితే తయారు చేశాను. షుగర్, వాటర్ ఇవేం యాడ్ చేయకుండా ప్యూర్ జ్యూస్ ని మనము ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జార్లో కూరగాయలు కరెక్ట్ గా కట్ అవుతాయా లేదా చూద్దాము. కూరగాయలు కట్ చేసుకోవడానికి మనమైతే ఈ జార్లో స్టీల్ బ్లేడ్ ని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను ఉల్లిపాయలను అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్ ని నాలుగు ముక్కలుగా చేసి ఇందులో అయితే వేశాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఆన్ చేసి చూద్దాం ఏ విధంగా చాప్ అవుతాయో.
మిక్సీ ఆన్ చేసిన టెన్ సెకండ్స్ లోనే మనకు ఆనియన్స్ అయితే పర్ఫెక్ట్ గా చాప్ అయ్యాయి. ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడానికే ఈ చాపర్ అయితే పనికొస్తుంది. ఈ చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ తోటి మనము పెరుగు చట్నీ, ఆనియన్ దోశ, ఆనియన్ బోండాస్ ఇట్లాంటి రెసిపీస్ ని అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చాపర్లో మనం ఆనియన్స్ నే కాదు క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి ఇట్లా మిగతా వెజిటేబుల్స్ ని కూడా ఈజీగా చాప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో నేను క్యారెట్ ని వేసి చూస్తాను, క్యారెట్ కరెక్ట్ గా కట్ అవుతుందా లేదా. ఎందుకంటే వెజిటేబుల్స్ లో క్యారెట్ కొంచెం హార్డ్ గా ఉంటుంది కదా. ఇదైతే మనము ఆన్ చేసి చూద్దాం. క్యారెట్ కూడా మనకు విత్ ఇన్ సెకండ్స్ లోనే కట్ అయిపోతుంది. చూసిర్రు కదా, చాలా ఈజీగా క్యారెట్ అయితే ఇందులో చాప్ అయింది. ఈ విధంగా ఈ మిక్సీలో మనం చాలా ఈజీగా క్యారెట్ ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ చాపర్లో ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి అట్లనే కొత్తిమీరని కూడా వేసి అన్ని కూరగాయలు ఒకేసారి చాప్ చేస్తే ఎలా చాప్ అవుతాయో చూపిస్తాను. మనం అన్ని కూరగాయలు వేసినప్పుడు కూడా ఇది విత్ ఇన్ సెకండ్స్ లోనే మనకు పర్ఫెక్ట్ గా చాప్ అవుతుంది. ఊతప్పము, రైతా ఇలాంటి రెసిపీస్ ని ప్రిపేర్ చేసినప్పుడు మనం కూరగాయలన్నిటిని విడివిడిగా కట్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అన్ని కూరగాయలను ఒకేసారి విత్ ఇన్ సెకండ్స్ లోనే మనము ఈజీగా చాప్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మనం ఇంత సన్నగా ఒక్కొక్కటి కట్ చేయాలంటే మనకు కనీసం ఇరవై నిమిషాల టైం అవుతుంది. ఇక్కడైతే మనం పది సెకండ్స్ లోనే ఈ విధంగా అన్ని కూరగాయలను ఈజీగా చాప్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో పిండిని అయితే తడిపి చూపిస్తాను. పిండిని తడుపుకోవడానికి ఫస్ట్ అయితే మనం ప్లాస్టిక్ బ్లేడ్ ని ఫిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెజరింగ్ కప్పు తోటి ఒక కప్పు నిండా గోధుమ పిండిని అయితే ఇందులో వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్, అట్లనే ఒక టీ స్పూన్ ఆయిల్ ని వేసి ఇప్పుడైతే మనం ఒకసారి వాటర్ యాడ్ చేయకుండా దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇట్లా గ్రైండ్ చేయడం వలన ఉప్పు, ఆయిల్ అనేది పిండిలో పర్ఫెక్ట్ గా కలుస్తుంది. ఒక కప్పు పిండికి మనం ఈ హోల్ వరకు నీళ్ళనైతే యాడ్ చేసుకొని పిండిలో అయితే వేసేద్దాం.
చపాతీ పిండి కూడా మనకైతే పర్ఫెక్ట్గా మిక్స్ అయింది. చూస్తారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పిండితోటి మనం చపాతీలు చేసుకోవచ్చు, పూరీలు చేసుకోవచ్చు, పరాటాలు ఇట్లా నచ్చినవన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో వచ్చిన ఈ చిన్న జార్లో మసాలానైతే గ్రైండ్ చేసి చూద్దాం. ఇందులో అయితే ఒక్క టీ స్పూన్ ధనియాలు వేసి ఇప్పుడైతే నేను గ్రైండ్ చేసి చూపిస్తాను. చూస్తురు కదా, ఒక్క టీ స్పూన్ ధనియాలు కూడా ఇక్కడైతే పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతున్నాయి. ఈ చిన్న జార్ అయితే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. అప్పటికప్పుడు మనం మసాలాను చాలా ఈజీగా గ్రైండ్ చేసుకోవచ్చు. మిగతా మిక్సీలలో అయితే మనం ఒక్క టీ స్పూన్ వేస్తే అసలు అది గ్రైండే కాదు, బ్లేడ్లకు గిద అస్సలు అంటుకోదు. ఈ మిక్సీ జార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇది friends Prestige Endura thousand watts mixer grinder with six jar unboxing and review అయితే. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా వీడియోని ఒక్క లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching.